Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానం మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనము. మీరు మీ తండ్రిని అడుగక మునుపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియును. ఈ రోజున దేవుడు మనందరితో కూడా మాట్లాడుతున్నటువంటి వాక్యం ఏమనగా, మనం ఏ విషయంలోనైతే అక్కర కలిగి ఉన్నామో, ఏ విషయంలో మనకి నాకు ఇది కావాలి అని మరి బాధతోనూ వేదనతోనూ మనం ఉండి ఉన్నామో, అది ముందుగానే మనము దేవునిని అడగక మునుపే ఆయన ముందుగానే తెలుసు. అలాంటప్పుడు మరి మనం దేవునిని ఏమి అడగాలి మన ప్రార్థనలోనంటే, దేవుని యొక్క రాజ్యమును ఆయన నీతిని మనం మొదట వెతకాలి. ఆయన రాజ్యాన్ని వెతికి ఆయన నీతిని మనం వెతికినట్లయితే మనకి అక్కరగా ఉన్నవి దేవుడు సమకూరుస్తారు. ఆయన రాజ్యం ఎక్కడ ఉన్నది, ఆయన నీతి ఎక్కడ ఉన్నది అని అనగా దేవుని యొక్క వాక్యాన్ని వెతకడము. వాక్యాన్ని వెతుకుతూ అనగా వాక్యాన్ని ధ్యానిస్తూ, వాక్యము చదువుతూ, వాక్యాన్ని పదే పదే మన హృదయంలో మెడిటేట్ చేస్తున్నప్పుడు మనము దానిని వెతుకుతుంటాము కాబట్టి, వాక్యాన్ని వెతుకుతుంటాము కాబట్టి మనకి ఏది అవసరత కలిగి ఉన్నదో అది దేవుని యొద్ద నుండి మనం పొందుకుంటాము. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా మనకి నాకు ఇది కావాలి ప్రభువా, ఏ సమస్యలో నీవు ఉన్నావో, నీకున్న అవసరతలో నాకు ఇది కావాలి అని నువ్వు దేవుడిని అడగాలి. కాబట్టి అది అడగక ముందు ఒక వాగ్దానం చేత పట్టుకొని ఈ వాగ్దానం నాలో నెరవేర్చండి ప్రభువా అని దేవుడిని అడగండి. అప్పుడు మీకున్నటువంటి అవసరత ఏమై ఉన్నదో అది తప్పక దేవుడు నెరవేరుస్తాడు. ఈ రోజున మీకున్నటువంటి ప్రతి ఒక్క అవసరత యేసయ్య నామంలో తీర్చబడును గాక. ఆమేన్.